రైతు సోదరులందరికీ నమస్కారము. మనము ముందు వీడియోలో ఏం తెలుసుకున్నామంటే బెడ్కి వేసుకున్న కాంప్లెక్స్లు ఏ విధంగా వాడుకోవాలి అని తెలుసుకున్నాము. అలాగే డ్రించింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలని తెలుసుకున్నాము. ఏ ఏ ప్రొడక్ట్స్ వాడుకోవాలని తెలుసుకున్నాము. మనం ఈ వీడియోలో ఫస్ట్ స్ప్రేయింగ్, మనం టమాటాలో మొదటిగా స్ప్రే చేసేది ఏం ప్రొడక్ట్స్, దాని అసలు మనకి టమాటాలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఫస్ట్ మనం గమనించినట్లయితే రైతు సోదరులందరికీ మనకి పాము సర అనేది ఎక్కువ కనపడుతుంటుంది. అంటే ఆకుల మీద ఇట్లా వలయాలు వలయాల మాదిరి పోవడం అనేది జరుగుతుంది. తర్వాత పచ్చదోమ అనేది రావడం జరుగుతుంది. ఈ పచ్చదోమ అనేది పైన ఉన్న చిగురుని, లేత చిగురులని రసం పీల్చడం వల్ల ముడత రావడం అనేది జరుగుతుంది. ఈ పాము సర వల్ల ఆ ఆకులో ఉన్న కణజాలాన్ని చీల్చుకుంటూ పోవడం అనేది జరుగుతుంది. ఇదని మనం రైతు సోదరులు గమనిస్తుంటారు. అలాగే పండాకు కానీ నల్ల మచ్చ కానీ ఇట్లాంటివి సాధారణంగా రావడం అనేది జరుగుతాయి. మనం దీనికి తగ్గట్టుగా మనం ఏ స్ప్రేయింగ్లు చేసుకోవచ్చు, ఎలాంటి స్ప్రేయింగ్లు వాడుకోవడం వల్ల ఇట్లాంటి ప్రాబ్లమ్స్ నుంచి రైతు సోదరులందరినీ ఆ ప్లాంట్ మొక్కలని మనం కాపాడుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుంటాము. అదేమిటంటే ఫస్ట్ ఈ పాము సరకు కానీ దోమకు కానీ సోలోమన్ అనేది బేర్ వాళ్ళ డ్రమ్ముకు 250 ml వేసుకోవడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరిగింది. దీనితో పాటుగా మనం ఎంసీ ఎక్స్ట్రా కానీ ఎంసీ ఎక్స్ట్రా వెలాగురు వాళ్ళ ఎంసీ ఎక్స్ట్రా వేసుకోవడం వల్ల అధిక సైడ్ బ్రాంచెస్ అంటే అధిక పిలకలు, అంటే పిలకలు అంటే వేపుక పెరగకుండా సైడ్ పిలకలు అనేది రావడం ఎక్కువ జరుగుతుంది. ఒక గనుపు గనుపు మధ్య ఏదైతే కొమ్మ ఉందో కొమ్మకి కొమ్మకి మధ్య గ్యాప్ అనేది చాలా వరకు తగ్గడం వల్ల ఎక్కువ పూత అనేది పుట్టడం బాగా జరుగుతుంది. అంటే కొమ్మలు బాగా పగిలితేనే కానీ మనకి ఎక్కువ ఫ్లవరింగ్ అనేది రాదు. అంటే ఫస్ట్ స్ప్రేయింగ్ సోలోమాన్ ఒకటి, ఎంసీ ఎక్స్ట్రా ఒకటి, మెగాఫాల్. మెగాఫాల్ ఎందుకు వాడుతున్నామంటే మొక్క అనేది వాతావరణం ఒడిదుడుకుల వల్ల ఎటువంటి స్ట్రెస్కి గురైనప్పుడు ఈ మెగాఫాల్ అనేది మొక్కని ఆ స్ట్రెస్ నుంచి రిమూవ్ చేస్తాయి, మొక్కకి గ్రోత్ రావడం అనేది జరుగుతుంది. తర్వాత ఇన్సెక్టిసైడ్స్ ఏదైతే మనకి పాము సర కానీ దోమ కానీ నల్ల మచ్చ వల్ల కూడా మొక్క అనేది స్ట్రెస్కి గురవడం అనేది జరుగుతుంది. దాని నుంచి కూడా ఈ మెగాఫాల్ అనేది బాగా స్ట్రెస్ రిమూవల్గా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఏదైనా ఫంగిసైడ్ M45 కానీ సాఫ్ కానీ ధనుక వాళ్ళది సిక్సర్ కానీ బేరు వాళ్ళది యాంట్రకాలు కానీ ఇటువంటి ఫంగిసైడ్స్తో పోవడం వల్ల మనకి ఎటువంటి ఫంగస్ వల్ల బ్యాక్టీరియా వల్ల కానీ మొక్క అనేది ఇబ్బంది పడినట్లయితే దాని నుంచి రిమూవ్ చేయడం అనేది సులభంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత అబాసిన్, ఈ క్రిస్టల్ బాల్ అబాసిన్ కూడా బాగా వర్కౌట్ అవుతుంది ఈ పాము సర దోమ కూడా. ఇట్లాంటి ఈ కాంబినేషన్ వల్ల రైతు సోదరులందరూ కూడా మంచిగా ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఈ కాంబినేషన్ అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి మన రైతు సోదరులందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.